హలో అండి అందరికి. ఈ రోజైతే నా చిట్టి తల్లులకి లంచ్ టైంలో పెట్టే pongali గురించి అయితే చెప్పబోతున్నాను. మా నైనా అయితే అసలు ఫుడ్ అనేది తినదు, పెడుతున్నా బలవంతంగా ఏడుస్తూ ఉంటుంది. నైనా ఫుడ్ ఎలా తింటుంది అంటే ఒక ముద్ద పెడితే నెక్స్ట్ నీళ్ళు పోయాలి, ఆ తర్వాత దాన్ని మింగేస్తుంది, నవలదు. తను నవలకపోవడం వల్ల తనకి ప్రోటీన్స్ అనేవి సరిగ్గా అందడం లేదు. తనైతే కొంచెం కూడా వెయిట్ అనేది గెయిన్ అవ్వడం లేదు. నేనైతే యూట్యూబ్ లో ఎన్నో వీడియోస్ చూసుంటాను పిల్లలు వెయిట్ గెయిన్ అవ్వడానికి ఏం చేయాలి అని. అన్ని చూసి ఒక నిర్ణయానికి వచ్చాను నేనైతే. వాళ్ళు ముందు వెయిట్ రావాలంటే వాళ్ళకి ముందు ప్రోటీన్ అవసరం. అసలు బాడీకి ప్రోటీన్ అందాలి అంటే పప్పు దినుసులు ఎక్కువ వాడాలి. నేనైతే నైనాకి మైనాకి ఇద్దరికి ఒకేసారి pongali అయితే చేసేస్తాను. డైలీ ఒక్కొక్క రకంగా అయితే చేస్తానన్నమాట. ఈ రోజు ఎలాగో సండే కాబట్టి ఈ పొంగల్లో చికెన్ అనేది వేస్తున్నాను. దానికైతే నేను రోజు తీసుకునే కొలతలతోటి పప్పులు బోన్లెస్ చికెన్ ని ఆవగించుకొని దాన్ని కూడా తీసుకున్నాను. డైజెషన్ సరిగ్గా అవ్వదు కాబట్టి నాన్ వెజ్ వల్ల వాము జీలకర్ర కూడా తీసుకున్నాను. వాటర్ పోసి టేస్ట్ కి తగ్గ సాల్ట్ వేసుకొని త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవడం.